హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనం ఎంతో టేస్ట్గా ఉండే పల్లీ చెక్కలు చేసుకుందాము. పల్లీ చెక్కలకు ఏమేమి కావాలో చూసేద్దామా. పల్లీలు, రైస్ ఫ్లోర్, వాము, జీలకర్ర, సాల్టు, కారం. ఇప్పుడు మనం పల్లీలు మిక్సీకి పట్టుకుందాము. పచ్చివే, మరి నున్నగా కాకుండా బరక బరకగా మిక్సీకి పట్టుకుందాము. ఇప్పుడు మనము పిండిని అయితే కలుపుకుందాము. అయితే రైస్ ఫ్లోర్ ఒక కప్పు తీసుకున్నాను. అందులోనే ఒక టీ స్పూన్ వాము, ఒక టీ స్పూన్ అంత కారం, అందులోనే రుచికి తగినంత సాల్ట్, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్నాం కదా పల్లీలు పౌడర్ అయితే వేసేసుకుందాం. అందులో వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలిపేసుకుందాము. సో ఇలా మనము నీళ్ళు పోయక ముందుకే ఇలా మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అయిపోతుంది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిక్స్ చేసుకున్నాము. మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకుందాము. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. మనం ఒకేసారి పోసామనుకో చాలా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇలా మనం మెత్తగా కలుపుకుందాం బాగా. ఈ చెక్కలు, పల్లీ చెక్కలు ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని చపాతీ పిండిలాగా ఒక ఐదు నిమిషాలు అలానే పెడదాము. బాగా నానుతుంది రైస్ ఫ్లోర్ అయితే. ఇప్పుడు మనము చేతికైతే ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఇలా రౌండ్ రౌండ్గా చిన్న చిన్న ఉండలు చేసుకుందాము.
ప్లేట్లో పెడతాను, చూపిస్తాలే.
చూడండి, ఈ పిండిని మొత్తం ఇలా రౌండ్ రౌండ్ ఉండలుగా చేసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మనమైతే ఒక కవర్కు ఆయిల్ అయితే రాసుకుందాము. ఇలా చేయితోనే ఇలా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్ హీట్ ఎక్కినాక వేద్దాము.
చూడండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, మనం ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయినాయి కదా, రెండో సైడ్ ఇలా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అయితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చుకోవడానికి టిష్యూ పేపర్ మీద అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఎంతో టేస్ట్గా ఉండే పల్లీ చెక్కలు అయితే రెడీ అయినాయి.
ఎంతో టేస్ట్గా ఉండే పల్లీ చక్కెర అయితే రెడీ అయిపోయినాయి. ఈ పల్లీ చెక్కలు ఎంతో టేస్ట్గా ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. అలాగే ఈ పల్లీ చెక్కలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చినాయి అనేసి.